నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లోని మూడు చోట్ల అగ్ని ప్రమాదాలు చోటు చేసుకున్నాయి. అగ్నిమాపక బృందాలు ఆల్ ఆదాన్ ప్రాంతంలోని ఒక ఇంట్లో జరిగిన మంటలను విజయవంతంగా అదుపు చేశాయి. సిబ్బంది నివాసాన్ని ఖాళీ చేసి మంటలను ఆర్పివేశారు. మంటలను అదుపులోకి తీసుకువచ్చినట్లు తెలిపారు. ఈ ఘటనలో ఎవరికీ గాయాలు కాలేదని సమాచారం. శుక్రవారం మధ్యాహ్నం దస్మా ప్రాంతంలోని ఒక ఇంట్లో జరిగిన అగ్ని ప్రమాదాన్ని కూడా అగ్నిమాపక శాఖ సిబ్బంది విజయవంతంగా అదుపు చేయగలిగారు. దీని ఫలితంగా ఇద్దరు గాయపడ్డారని చెప్పేసి గాయపడిన వ్యక్తులను వైద్య సహాయం కోసం వాళ్ళను ఆసుపత్రికి తరలించినట్లు అధికారులు తెలియజేశారు. అలాగే నిన్న సాయంత్రం బిలిద్ ఆర్గల్ ప్రాంతంలోని ఒక అపార్ట్మెంట్ భవనం యొక్క వంట రూమ్ నుంచి గ్యాస్ పేలుడు కారణంగా మంటలు చెలరేగాయని చెప్పేసి సమాచారం అందుకున్న అగ్నిమాపక శాఖ సిబ్బంది అధికారులు సంఘటనా స్థలానికి చేరుకొని మంటలను అదుపు చేశారు. ఈ ప్రమాదంలో ఒకరికి గాయాలయ్యాయని చెప్పేసి వాళ్ళను కూడా అత్యవసర వైద్యం కోసం ఆసుపత్రికి తరలించినట్లయితే అధికారులు తెలియజేశారు. కువైట్లోని మూడు ప్రాంతాలలో మనం చూసుకుంటే అగ్ని ప్రమాదం జరిగింది. ఆల్ ఆదాన్, దస్మా మరియు బినిద్ ఆల్గర్ ప్రాంతాలలో మూడు ప్రాంతాలలో అగ్ని ప్రమాదాలు జరిగితే ముగ్గురు గాయపడ్డారు. అలాగే విజయవంతంగా మంటలను అయితే అగ్నిమాపక శాఖ సిబ్బంది అధికారులు అయితే అదుపు చేశారు. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.